ఏం చేస్తున్నావు బావా? తోవనా?
తోమనే పల్లెకాయలు ఉన్నాయి.
ఉమ్.
పల్లెకాయలు పోయి ముళ్ళు.
అయ్యో మళ్ళీ చెట్టు
ఆ చెట్టు పెట్టే ఎప్పుడు అయ్యిందా?
అది రేగు
అయిపోలేదా బావ ఇంకా? అసలు ఈ ప్లాన్ నిన్ననే వేసుకుంటే అయిపోవు కదా. పల్లెరగాయలు ఫ్రెండ్స్, ఇగో తొవ్వ. యాక్చువల్లీ ఆ రోడ్ వెంబడి దిగంగానే ఇట్లా నిన్న చెక్కుకోలేదు తొవ్వ కోసం. ఇగో ఈరోజు వచ్చేసి చెక్తుండు.
అయిపోయింది. జర్రా.
Ready friends.
చెట్టు కొత్తది రాదంటే
శివ శివ నిందద్దు ఉయ్యాలో, శివుడని నూలద్దు ఉయ్యాలో. రామా కోదండ రామా. పూర్వకాలం అందు కనుకనే రేణుక ఎల్లమ్మ కైలాసంలో కనుకనే లగ్గం ఒకటైంది నాగవెల్లి కాకబాయనే. మరి అటువంటి సకల సంపన్నుడు కార్తవీర్య మహారాజు మాయ బ్రాహ్మణేత మీద వచ్చినేవి. భార్య భర్తల పేరు మీద పంచంగాలు చూసి కనుకనేవి పుట్ట పన్నాగమతి ఒరుగులు తప్ప చెప్పి కనుకనేవి. మరి భార్య భర్తలు గిడాకులు కలిగించినాడు మాయా బ్రాహ్మడమ్మా. అటువంటి దేవ దగ్గర గురుదేవ నేను చేసిన నేరమేది, నేను ఎవరికేమి పాపం చేసినాను, ఎవరి బాణం చేసినాను, ఎవరి దొంగతనం చేసినప్పుడైనా ఒరే దేవులో గురుమంత్రం నాలుగు మీద నక్షత్ర బుక్కిట పురాణం నేర్చుకొని వచ్చి మరి పంచాయతీ మాత్రం లక్షరానికి లక్ష జపం చేసుకొని వచ్చి కనుకనేమి వచ్చినట్టయితే కనుకనేమి రేణుక నీకు కనుకనేమి నాగవెళ్ళి ఎత్తమన్నాడట. మరి అటువంటి లగ్గం పోలకెళ్ళి గుంజిన ఓలే ఓడివాళ్ళు నేను మాడలు తిరగల బెల్లం ఉన్నది మొదలు బాధ్యంగా ఉన్న స్థాన కంకణం ఉన్నది కనుకనేమి అవన్నీ తీపించినాడు. రేణుకమ్మ ఓడి లోపల పెట్టాడేమి. అయ్యా వెళ్ళిపోతాయి ఉన్నాడేమి జమదగ్గిని.
వెళ్ళిపోతూ ఉన్నాడే జమదగ్గిని.
తాను బయలుదేరినాడు జమదగ్గిని.
తాను బయలుదేరినాడు జమదగ్గిని.
మరి వెళ్ళిపోతానంటాడమ్మా రామరామ.
వెళ్ళిపోతానంటాడమ్మా రామ రామ.
మరి అదిగా ఎవరికైనా పదివిల్ల పాప పుణ్యం లేని పరమజ్యోతి నట్టు ముట్టు లేని హర్మజ్యోతి ఒక చెంప కొడితే పాలు కారుతున్నాయి, ఒక చెంప కొడితే నీళ్లు కారుతున్నాయి కనుకనే అమ్మవారు రేణుక ఎల్లమ్మ కళ్ళ చూసినది. ఒడ్లతోని గడ్డి గడ్డితో నోటి పీటెక్కినప్పుడు తన పిల్లనైనా తాళి కట్టినప్పుడు కనుకనేమి తన దాన్ని అయిపోతుంది. నేను లక్కం పోళ్ళకెళ్ళి వచ్చి కనుకనే కన్న తండ్రి దగ్గరకు వచ్చి కనుకనేమి ఇంత వయ్య కన్న తండ్రి మా నాయన
ఇంతవయ్య కన్న తండ్రి మా నాయన
అయ్యా పీటెక్కినప్పుడు తన దానను,
వీడెక్కినప్పుడు తలహానను
అయ్యా తాళి కట్టినప్పుడు తన పిల్లను,
తాను కట్టినప్పుడే తన పిల్లను
ఒడ్లతోని గడ్డి కూడా గడ్డి ఉంటది,
ఒడ్లతోటి గడ్డి కూడా కట్టుంటది,
గడ్డితోని ఒడ్లు కూడా ఒడ్లుంటాయి.
గడ్డితోటి ఒడ్లు కూడా ఒడ్లుంటాయి.
మా నాదునితో నేను వెళ్ళిపోతాను అట్టాతో రద్దు చేసి కనుకనేమి జమ దగ్గర గురుదేవ దగ్గరకు వచ్చినది.
ఓ రామ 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 రామ.
అయ్యా ఏమయ్యా ప్రాణనాథ ఓ నాథుడా,
ఏమయ్యా ప్రాణనాథ ఓ నాథుడా,
అయ్యా నీతోటి నేను కూడా వచ్చేదా.
నీతోటి నేను కూడా వచ్చేదా.
అమ్మ ఇట్ల మాటలు అంటదమ్మా కారేనుగా,
ఇట్ల మాటలంటదమ్మా గారేనుగా,
అమ్మ అడవిల్ల రేణుగా కారేనుగా.
అడవిల్ల రేణుకా గారేనుగా.
అలలలలలలలలలల జమదగ్ని ఓ బామ రేణుక దేవిని
ఓ
నువ్వు అన్నమాట సత్యము సత్యం. ఒడ్లతోని గడ్డి గడ్డితో నోటు సతికి బతంటారు బతికి సత్తంటారు కనుకనే మరి అర్ధలగ్గమైంది అర్ధలగ్గం కాలేదు. నేను మంత్రం నేర్చుకొని వచ్చి కనుకనేమి నిన్ను నాకు వెళ్ళి కాడు దానే ఓ రేణుక.
వెళ్ళి ఆడుతానే ఓ రేణుకా.
అమ్మ ఇట్ల మాటలు అంటాడేమి జమదగ్ని.
ఇట్లా మాటలంటాడేమి జమదగ్ని.
జమదగ్ని మంత్రానికి పోయిన చోట పాలివాడు పగవాడు ఇద్దరు తెత్తుతుండు దుస్మాను గతిని
ఆపమంటారు,
మనలా చేసుకో.
ప్రాణానికి ఏమన్నా ఆరు కలిగి చెప్పు వారు
రౌండ్ తిప్పాలా?
ఆపమను.
ఎవరయ్యో
లేదా
రావా.
తెస్తున్నా.
జమదగ్ని గురుదేవ గుండెలు గుబిలు అని ఏదో తల్లం అన్నది ఒళ్ళందుకు వనగదా కనుక ఓలే ఓడి వారు ఉన్న కనుకనేమి మదనొదడు బాజింగా ఉన్నది, అత్తాన కంకణ కంకణం ఉన్నది, మరి మానవ చిరుకల బెల్లం ఉన్నదమ్మా.
చూసారు, విత్ ఇన్ సెకండ్, విత్ ఇన్ సెకండ్లో వచ్చేసింది.
పచ్చిగోడకు రౌతు కొట్టినట్టు కొట్టి కాళ్ళకు బాణాలుండి కనుకనేమి ఆ మరి వెనక ఎల్లమ్మ నాకు తప్పదన్నడేమి.
నువ్వే తెచ్చినావు మొత్తం.
మరి అదో కానీ ప్రాణానికి ఏమైనా అనగలిగితే కనుకనేమి నాకు అనుమాలు ఏమిటి ప్రాణనాదా?
ఆడవారు ఏమిటి ప్రాణాలా
దాని అర్థం వల్ల చెప్పరాదు చెప్పరాదా?
అర్థం వల్ల చెప్పరాదో చెప్పరాదా.
ఇంటవమ్మ భావనేమి దేవి ఎల్లమ్మ,
ఇంటమమ్మ బావనేమి దేవి ఎల్లమ్మ.
నా ప్రాణానికి కాలు కలిగినాడు కనుకనేమి మరి పేదలున్న నల్లలు జారిపోతే, నొచ్చుకున్న బొట్టు రాలిపోతే, కొప్పులున్న పువ్వులు తెప్పోలు కింద వస్తే, విరుగున్న పిల్లోరు కాదు లేకపోతే కాలు కాళ్ళ కంచబట్ట నొక్కిపోతుందమ్మా.
చెప్పు
రామ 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 రామ.
గలనాడు జమదగ్నికి అపాయం కలిగిందని ఏది పుట్టినింటి లోపల నుండి వన్నదాట. అదా ప్రాణేశ్వర, ఒకవేళ పాలివాన తప్పదు పంతం ఎందుకు? ఒకవేళ నిన్ను లేకున్న ఉపాయం ఏదన్నా ఉన్నదా లేదా అన్నప్పుడైనా, ఒకవేళ నువ్వు పరమ పతివ్రత అయితే కనుకనేమి నా పేరు మీద మౌనవ్రతం బట్టి కనుక కుడువను మట్టి పెట్టనతో ఎత్తుతున్నారు పంట ఏ మదాలి గంట తుసవోరు పంట తీసుకొచ్చి ఏడంద్రాల బోనం తయారు చేసినట్టయితే యమధర్మరాజు ప్రాణదాన చేతడు కనుకనేమి దేవేంద్రుడు అమృతం ఇత్తడేమి. అమృతం బోనంలో పెట్టుకొని మన నా దగ్గరకు వచ్చిన గాయాల మీద పోసినట్టయితే లేచి నాకు వెళ్ళి అతను అంటా ఉన్నాడేమి.
నాగవల్లి అతనంటా ఉన్నదేమి
ఇట్లాంటి మాటలల్లా చెప్పినాడా.
ఈ తోటి మాటలల్లా చెప్పినాడా.
పొద్దు పోతుంది, పొలం దూరం ఉన్నది కనుకనే వేదకనే మరి రాను బత్తల పోను బత్తల లోక కళ్యాణ కొరకొచ్చినమ్మా.
ఓ రామ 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 రామ
బామా పైలమన్నాడు కనుకనేమి జాగ్రత్త కనుకనేమి. అయ్యో రామ దైవమాయ హరుడే దేవా జమదగ్ని రామ.
రామ రామ అయ్యయ్య రామ దైవమాయ తెలవదాయే.
ఊరు బయలు ఎల్లినాడా, ఇక ఒళ్ళు మల్లు దాటినాడా.
రామ రామ అయ్యయ్య రామ దైవమయ్యో దాటినాడా.
ఎక్కరాని కొండలన్నీ ఇక ఎక్కిపోతా ఉన్నదేవి.
ఎక్కరానే కొండలైన ఎక్కిపోతా ఉన్నాడే.
దిగరాని కొండలన్నీ ఇక దిగిపోతా ఉన్నదేవి.
దిగరానే కొండలైన దిగిపోతా ఉన్నాడేమే.
అడవి లోపల కనుకనే ఊడుగులు ఊరు సంతలు కొడుకులు పడి ఇరుతున్నాయి.
ఓ రామ రామ అయ్యయ్యో రామ దైవమాయ తెలవదాయే.
అరే ఎర్రదిగాల గట్టినేవి ఇక ఏనుగాల పొడుగునేవి.
ఎర్రదేగా అయ్యయ్యో రామ దైవమాయ తెలవదాయే.
రాను రాను కనుకనేమి సాంబాపురు పట్టణం ఏదో వచ్చి దెమ్మదగ్గిన గురుదేవా.
ఓ రామ రామ అయ్యయ్యో రామ దైవమాయ తెలియదాయే.
సాంబాపురి పట్నం పరిపాలించేవాడు కనుకనే సత్యశీల మహారాజు.
మళ్ళా ఓ మళ్ళా
సత్యశీల మహారాజు సంతానం లేక 12 ఏళ్ళు తప చేసిండట. 12 ఏళ్ళ నాడు శంకరుడు తన తపకు మెచ్చి కనుకనేమి మరి అటువంటి ఒక సంతాన మామిడి బలం ఇచ్చినాట.
మళ్ళా ఓ మళ్ళా తూతూరు నాగన్
మరి అటువంటి కనుక ఏమి సంతాన మామిడి బలం ఇచ్చినప్పుడైనా.
అంచలా గించలేక నాగన. ఓ
దిగు దిగు నాగన్న నాగా దిగరా సుందరి నాగా నాగా దిగరా సుందరి నాగా.
దిగు దిగు నాగన్న నాగా దిగా సుందరి నాగా నాగా దిగా సుందరి.